Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరి ముందుకు ఈరోజు చిన్న అనౌన్స్మెంట్ చేయాలనొక సదుద్దేశంతో వచ్చాను. ప్రియ దేవుని జనాంగమా, ఆ kakinada, amalapuram, tadepalligudem పరిసర ప్రాంతాలలో మరి భయంకరమైనటువంటి తుఫాను కారణంగా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు మరి స్కూల్స్కి, ఆఫీసెస్కి, మరి అనేకమైనటువంటి వాటికి మరి సెలవు ప్రకటించినటువంటి ప్రకారముగా మనము కూడా మరి గవర్నమెంట్ అధికారులకు లోబడాలి కాబట్టి, వారు పెట్టినటువంటి రూల్స్కి మనం లోబడాలి కాబట్టి, మరి మన సభలు తాడేపల్లిగూడెంలో జరగవలసిన సభ, అమలాపురంలో జరగవలసినటువంటి సభ, అదేవిధముగా కాకినాడలో జరగవలసినటువంటి సభను మరి పూర్తిగా నిలిపివేయడం జరుగుతుంది. మరి రేపటి దినాన జరగవలసిన తాడేపల్లిగూడెం సభ నిలిపివేస్తూ ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి యథావిధిగా మరి వచ్చే నెలలో జరగవలసినటువంటి సభలు జరుగుతాయి. తాడేపల్లిగూడెంలో 25వ తారీఖు జరుగుతుంది, అమలాపురంలో 26వ తారీఖు, అదేవిధంగా కాకినాడలో 27వ తారీఖు నాడు జరుగుతుంది. కనుక గమనించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఎందుకంటే వాతావరణ శాఖ వారు తెలియజేసినటువంటి విధముగా మరి మనము కూడా మరి పాటించాలి కాబట్టి, మరి ప్రజలు ఇబ్బంది పడకూడదు కాబట్టి మరి ఈ సభలు నిలిపివేయడం జరుగుతుంది. కనుక దయచేసి ప్రియా దేవుని జనాంగమా, amalapuram, tadepalligudem, అదేవిధంగా కాకినాడ ప్రజలు గమనించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి నెక్స్ట్ నవంబర్లో మనం అందరము కలుద్దాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీకోసం ప్రతిదినం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.